హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కట్టే పొంగల్ని చూపిస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్గా, ప్రసాదంగా చేయాలనుకున్న, డిన్నర్గా అయినా లంచ్గా అయినా ఎలాగైనా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా తినాలనుకుంటే ఈ Katte Pongali కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని ఫ్రై చేయని అవసరం లేదండి, నార్మల్గానే వేసుకోవచ్చు. మన ఛానల్లో మరిన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు పెసరపప్పుకి ఒక 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కట్టె పొంగలికి ఇలా ఉడికించేటప్పుడే సాల్ట్ పసుపు వేసేసుకోవాలండి, తర్వాత సరిగ్గా కలవదు. మీడియం టు హై ఫ్లేమ్లో 3 లేదంటే 4 విజిల్స్ రానివ్వాలండి. ఈ కట్టె పొంగలిని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికించిన తర్వాత ఇలా జారుగానే ఉండాలండి, చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఒక గ్లాసు బియ్యానికి 6 గ్లాసుల వాటర్ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ కట్టె పొంగలికి పోపు కోసం నూనె కంటే నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పుని వేసుకోవాలి. ఒక పావు స్పూను లేదంటే అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను లేదంటే పావు స్పూను మిరియాలు మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఒక అర స్పూను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. మిరియాలు దంచి వేసుకోవడం కంటే ఇలా మిరియాల కింద వేసుకుంటే బాగుంటుంది. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతటిని ఈ కట్టె పొంగలిలో వేసుకుని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట టిఫిన్ సెంటర్స్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఈ కట్టె పొంగలిలో కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి చట్నీ వీడియో లింక్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో సులభంగా Katte Pongali రెడీ అయింది. ఎక్కువగా ఈ Katte Pongali ప్రసాదాన్ని శరన్నవరాత్రుల సమయంలో చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సులభంగా Katte Pongali రెడీ అయింది. చూసారు కదండి, ఎంతో సులభంగా ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.